గిరిజనులు వలిసెల పువ్వులను ఎందుకు సాగు చేస్తారో తెలుసా? వలిసె తోటల మాతృప్రదేశం ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియా. వందల ఏళ్ల క్రితమే మన మన్యంలోనికి వచ్చి గిరిజనుల సాంప్రదాయ పంటగా మారింది. ఈ వలిసె పువ్వులలో 30 రకాల వరకు ఉన్నాయి. ఈ వలిసె పువ్వులలో తేనె అధికముగా ఉండుట వలన గిరిజనులు ఈ వలిసె సాగు నుండి తేనెను సేకరిస్తారు. ఒక్కొక్క పెట్టె నుండి 35 నుండి 40 కిలోల చొప్పున తేనె దిగుబడి వస్తుంది. వలిసె గింజల నుండి వంట నూనెను తీస్తారు. దీనిని గిరిజనులు వారి ఇళ్లలో ఉపయోగిస్తారు. వలిసె గింజలలో ప్రోటీన్ ఎక్కువగా ఉండుట కారణంగా కోళ్లకు, పక్షులకు దానా తయారీకి మిశ్రమంగా వాడతారు. వలిసెల నూనెను కాస్మెటిక్స్ మరియు పెయింటింగ్స్లలో ఉపయోగిస్తారు. గిరిజన రైతుల సాంప్రదాయ పంట అయిన వలిసెల సాగు నాలుగవ వంతుకు పడిపోయింది. అందువలన తేనెటీగలకు కష్టకాలం వచ్చింది. ఈ నేపథ్యంలో వలిసె తోటలకు పూర్వ వైభవం తెచ్చేందుకు చింతపల్లిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ పరిశోధనలు చేపట్టింది.